Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 8వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్న వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ రాత్రిపూట ఇలా కష్టపడ్డానికి కారణం స్వార్థమా పరోపకారమా నాకు తెలియదు, కానీ కొందరిని ఏదైనా పని చేయడానికి ప్రేరేపించేది స్వార్థమా పరోపకారమా అని చెప్పడం సాధ్యం కాదు. దీనికి ఉదాహరణగా నీకు రామశాస్త్రి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఒక గ్రామంలో పార్వతీపతి అనే గొప్ప విద్వాంసుడు ఉండేవాడు. పండితులందరిలో ఆయనకు చాలా పేరు ఉండేది. ఈ విషయం తెలుసుకున్న ఆ దేశపు రాజు ఆయనకు ఒక అగ్రహారం కూడా బహుమతిగా ఇచ్చాడు. ధనానికి పేరు ప్రఖ్యాతులకు లోటు లేకపోయినా పార్వతీపతికి పిల్లలు లేని బాధ ఎక్కువగా ఉండేది. ఎన్నో పూజలు నోములు చేసిన తర్వాత ఆయనకి ఒక కొడుకు పుట్టాడు. ఆ అబ్బాయికి రామశాస్త్రి అని పేరు పెట్టారు. కొడుకు తనకన్నా గొప్పవాడు కావాలని ఏ తండ్రికైనా ఉంటుంది. పార్వతీపతి కూడా తన కొడుకు పెద్ద పండితుడై తనకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కలలు కన్నాడు. కానీ ఆయన కలలు నెరవేరలేదు. రామశాస్త్రి అన్ని విధాలా మంచివాడే. తండ్రి మీద భక్తి, ప్రేమ, అభిమానం కూడా ఉండేవి. కానీ అతనికి చదువు అబ్బలేదు. చదివిన వెంటనే మర్చిపోయేవాడు. అతను పుట్టుకతోనే మందబుద్ధి. పార్వతీపతి తన కొడుకును చూసి చాలా బాధపడ్డాడు. రామశాస్త్రి ఆకతాయి అయితే తండ్రి అతన్ని శిక్షించి మంచి మార్గంలో పెట్టడానికి అవకాశం ఉండేది. కానీ రామశాస్త్రి ఎంత కష్టపడి చదివినా ఉపయోగం లేకపోయింది. చదువు అర్థం కాకుండానే రామశాస్త్రి పెరిగి పెద్దవాడయ్యాడు. ఇలా ఉండగా ఒకరోజు పార్వతీపతి చిన్ననాటి స్నేహితుడు చంద్రభట్టు పార్వతీపతిని చూడటానికి వచ్చాడు. ఈ చంద్రభట్టు పక్క దేశపు ఆస్థాన పండితుడు. ఆయన వచ్చేసరికి పార్వతీపతి ఇంట్లో లేడు. పని మీద పక్క ఊరికి వెళ్ళాడు. రామశాస్త్రి ఆయన్ని పలకరించాడు. నువ్వు పార్వతీపతి కొడుకు కదా బాబు అని చంద్రభట్టు అడిగాడు. రామశాస్త్రి అవునన్నాడు. చంద్రభట్టు రామశాస్త్రితో ఏదో పండిత చర్చ మొదలుపెట్టి ఆ అబ్బాయికి ఏమీ తెలియదని తెలుసుకున్నాడు. ఇంతలో పార్వతీపతి ఇంటికి చేరుకొని చంద్రభట్టుతో కుశల ప్రశ్నలు వేశాడు. చిన్ననాటి కబుర్లు ముగిసిన తర్వాత చంద్రభట్టు, పార్వతీపతి, నేను ఆస్థాన పండితుడి పదవి నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను అన్నాడు. పార్వతీపతి ఆశ్చర్యంగా ఎందుకు అని అడిగాడు. నాకన్నా గొప్ప పండితుడు ఉండగా నేను ఆ పదవిలో ఉండటం సరికాదు కదా అన్నాడు చంద్రభట్టు. నీకన్నా గొప్ప పండితుడా, ఎవరాయనా అని పార్వతీపతి అడిగాడు. మరెవరు, నా కొడుకే అన్నాడు చంద్రభట్టు గర్వంగా. ఈ మాట వినగానే పార్వతీపతి కుంగిపోయి తలదించుకున్నాడు. రామశాస్త్రి తెలివిలేనివాడని ముందే తెలుసుకున్న చంద్రభట్టు పార్వతీపతి బాధను అర్థం చేసుకుని జాలిగా, సరే కానీ నీకు ఆలస్యంగా పుట్టిన కొడుకుని గారాబం చేసి చెడగొట్టినట్టున్నావు అన్నాడు. దానికి పార్వతీపతి ఏం సమాధానం చెప్పలేక ఒక నిట్టూర్పు విడిచి మౌనంగా ఉండిపోయాడు. ఆ రాత్రి భోజనం చేస్తూ ఆయన తన భార్యతో, ఇలాంటి కొడుకు పుట్టడం ఎంత అవమానం! పిల్లలు లేకపోయినా బాగుండేది. అవమానం తెచ్చే పిల్లలు ఉంటే ఏం లాభం? బతికినంతకాలం ఈ బాధ తప్పదు అని బాధపడ్డాడు. అవతల నుండి రామశాస్త్రి ఈ మాటలు విని చాలా బాధపడ్డాడు. అతనికి తండ్రి అంటే చాలా అభిమానం, ప్రేమ ఉన్నాయి. ఆయన తన గురించి ఇలా అనుకోవడం అతనికి భరించలేని బాధ కలిగించింది. తాను గొప్ప పండితుడయ్యాకే ఇంటికి తిరిగి వస్తాననుకుని రామశాస్త్రి ఆ రాత్రే ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. కానీ తాను పండితుడు కావడం ఎలాగో అర్థం కాక, సరస్వతీదేవి దయ తప్ప అతనికి వేరే మార్గం కనిపించక సరస్వతీదేవి గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. కొంతకాలానికి రామశాస్త్రి తపస్సు ఫలించింది. సరస్వతీదేవి ప్రత్యక్షమై, నాయనా, నువ్వు గొప్ప పండితుడు కావాలనుకుంటున్నావు. కానీ నువ్వు ఇలాగే తెలివిలేని వాడిగా ఉండిపోతే నీ కొడుకులు సాటిలేని పండితులవుతారు. అలా కాకుండా నువ్వు గొప్ప పండితుడు కావాలనుకుంటే నీకు పుట్టే కొడుకులు తెలివిలేని వాళ్ళు, చెడ్డవాళ్ళు అవుతారు. నువ్వు ఏం కోరుకుంటావు అని అడిగింది. రామశాస్త్రి ఆ మాటలు విని ఆశ్చర్యపోయి కొంతసేపు ఏమీ చెప్పలేక చివరికి నేను గొప్ప పండితుణ్ణి అవుతాను అన్నాడు. తదాస్తు అని సరస్వతీదేవి మాయమైపోయింది. సరస్వతీదేవి దయ వల్ల రామశాస్త్రి అన్ని విద్యల్లో గొప్పవాడయ్యాడు. అతను దారిలో కనిపించిన పండితులందరినీ ఓడిస్తూ రాజుల నుండి సత్కారాలు పొందుతూ ఇంటికి చేరుకున్నాడు. తెలివిలేని వాడిగా ఇల్లు వదిలి వెళ్ళిన తన కొడుకు గొప్ప పండితుడై పేరు ప్రఖ్యాతులు సంపాదించి తిరిగి వచ్చినందుకు పార్వతీపతి చాలా సంతోషించాడు. ఆ సంతోషం ఆయనకు జీవితాంతం వరకు దక్కింది. ఇంటికి తిరిగి వచ్చిన కొంతకాలానికి రామశాస్త్రికి పెళ్ళయింది. కొంతకాలానికి అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పెరుగుతున్న కొద్దీ సరస్వతీదేవి చెప్పిన మాట నిజం కావడం మొదలైంది. ఆ అబ్బాయి తెలివిలేనివాడు, చెడ్డవాడు కూడా. వాడి వల్ల రామశాస్త్రి అవమానం పొందడమే కాకుండా ప్రజల శాపాలకు కూడా గురి కావాల్సి వచ్చింది. తన కొడుకు ఇలా కావడానికి తానే కారణం అనుకొని రామశాస్త్రి బాధపడ్డాడు. పరిస్థితి రోజురోజుకు దిగజారటం చూసి రామశాస్త్రి మరోసారి సరస్వతీదేవిని ప్రార్థించి ఆమెను ప్రత్యక్షం చేసుకుని, తల్లి, నా కొడుకు మంచివాడు కావడానికి మార్గం లేదా అని అడిగాడు. నువ్వు నీ పుణ్యం, మంచితనం, పాండిత్యం వాడికి దారపోస్తే నీ కొడుకు పూర్తిగా మారిపోతాడు అని సరస్వతీదేవి మాయమైంది. రామశాస్త్రి అలాగే చేశాడు. అతని కొడుకు గొప్ప సజ్జనుడు, పండితుడు అయిపోయి గొప్ప పేరు తెచ్చుకున్నాడు. రామశాస్త్రి తిరిగి తెలివిలేనివాడు కావడమే కాకుండా చెడ్డవాడనే అపకీర్తి కూడా తెచ్చుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రామశాస్త్రి చేసింది స్వార్థమా, త్యాగమా? తన కొడుకు తెలివిలేనివాడు, చెడ్డవాడు అవుతాడని తెలిసి కూడా అతను గొప్ప పండితుడు ఎందుకయ్యాడు? అతని ప్రవర్తనలో ఈ వ్యతిరేకతకు అర్థమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామశాస్త్రి తన తండ్రి పట్ల తన బాధ్యతను నెరవేర్చడానికి గొప్ప పండితుడయ్యాడు. కానీ తన కొడుకు పట్ల తన బాధ్యత నెరవేర్చడానికి తిరిగి తెలివిలేనివాడు, చెడ్డవాడు కావాల్సి వచ్చింది. ఈ వ్యతిరేకత అతని బాధ్యతలో సహజంగా ఉంది.
అదే అతని ప్రవర్తనలో బయటపడింది. రామశాస్త్రి తన కొడుకు బాధ్యత, తండ్రి బాధ్యత రెండూ సరిగ్గా నెరవేర్చాడు అన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.